కల్పించాలి దేశంలో అమ్మాయిలకు రక్షణ, కల్పించాలి దేశంలో అమ్మాయిలకు రక్షణ, అమలు చేయాలి అమ్మాయిలకు ఉన్న చట్టాలను పకడ్బందీగా అమలు చేయాలి దేశంలో ఉన్న అమ్మాయిలకు ఉన్న చట్టాలను పకడ్. రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఈరోజు నర్సింగ్ విద్యా విద్యార్థులతో కలిపి కోల్కతాలో జరిగిన అత్యాచార ఘటనపై ఈరోజు ప్రోగ్రాం చేయడం జరిగింది. దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా అత్యాచార ఘటనలు రోజు రోజుకు పెరుగుతూ పోతున్నాయి. అదేవిధంగా చూసుకున్నట్టే చూసుకున్నట్టయితే జూనియర్ వైద్యురాలైనటువంటి మౌమిత ఆ అమ్మాయి పైన అత్యాచార అత్యాచార ఘటన జరగడం సిగ్గుచేటు. ఇప్పటికి కూడా నిందితుడిని పట్టుకోకపోవడం, ఓ మహిళా అధికారి ఉన్న చోట ఇట్లాంటి అత్యాచార ఘటనలు జరిగినా కూడా ఒక మహిళా అధికారి పట్టించుకోకపోవడం అనేది సిగ్గుచేటుగా. ఎందుకంటే ఈరోజు ఈ ఘటన జరిగి ఐదు రోజులు గడుస్తుంది, ఇంకా కూడా నిందితుడిని పట్టుకుంటలేరు. ఈరోజు అమ్మాయి పైన సామూహిక అత్యాచారం జరిగింది అనేది కూడా వినిపిస్తుంది. అయినప్పటికీ కూడా అత్యాచారము, కళ్ళ నుండి రక్తం కారడము, మెడ వెముకలు విరిగిపోవడము, నైంటీ డిగ్రీస్లో కూడా కాళ్ళు ఉండడం, అట్లాంటివి జరిగినా కూడా ఈరోజు ఆమె సూసైడ్ చేసుకుందని చెప్పేసి కూడా ఆ ఘటనకు తీసుకొస్తున్న ప్రభుత్వము అట్లాంటి ఘటన ధోరణిని విరమించుకోవాలి. ఈరోజు దేశ్ బచావో బేటీ పడావో అన్నది నినాదం అనేది జస్ట్ పేరుకు మాత్రమే అయిపోయింది. ఈరోజు అమ్మాయిలకు రక్షణ కల్పించాలని చెప్పేసి కూడా she teams, అభయ చట్టాలు, నిర్భయ చట్టాలు, ఫాక్స్కో చట్టాలు ఎన్ని ఉన్నా కూడా అవి పేరుకు మాత్రమే ఉండిపోయాయి, అవి అమలులకు అనేది లేకుండా పోయింది. ఈరోజు బేటీ బచావో బేటీ పడావో చెప్పినట్టు నరేంద్ర మోడీ ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా స్పందించకపోవడం సిగ్గుచేటు. వెంటనే దేశంలో ఉన్న అమ్మాయిలకు అత్య అమ్మాయిలకు ఉన్న చట్టాలను పకడ్బందీగా అమలు పరచాలి. ఏదైతే మౌమిత పైన సామూహిక అత్యాచారం జరిగిందో ఆ నిందితులను వెంటనే పట్టుకొని ఆ నిందితులను కఠినంగా శిక్షించాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు అమ్మాయిల పైన రోజు రోజుకు అత్యాచారం ఘటనలు జరుగుతున్నాయి కాబట్టి వాటికి సంబంధించిన she teams ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన అవగాహన అవగాహన సదస్సులు పెంచాలి. అదేవిధంగా ప్రతి ఒక్క అమ్మాయిల కళాశాలకు వెళ్ళి అవగాహన సదస్సులు ఇవ్వడం అనేది జరగడం వల్ల కూడా విద్యార్థుల పైన అత్యాచారాలు కట్టడి వేయడంలో కూడా ముందంజలో ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఈ మెడికల్ విద్యార్థికి సంబంధించిన కూడా ప్రోగ్రామ్స్ చేస్తున్న ఇప్పుడు కూడా స్పందించకపోవడం సిగ్గుచేటు. నా పేరు.